AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం సోంపేట మండలంలో జరిగిన వైఎస్సార్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ ఇన్ఛార్జి మరియు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి పిరియా విజయమ్మగారు పాల్గొని ఒక కీలకమైన అంశాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. Babu Surety మోసం గ్యారంటీ పేరుతో చంద్రబాబు ఇచ్చిన బాండ్లను ప్రజలకు చూపిస్తూ ఆయన చేసిన వాగ్దానాలు, వాటి అమలులో జరిగిన మోసాలను స్పష్టంగా వివరించారు. ప్రజల నుండి విశేష స్పందన లభించగా ఈ కార్యక్రమం గ్రామస్థాయిలో కొనసాగనుంది. పిరియా విజయమ్మ స్పష్టం చేశారు. ప్రజల కోసం పోరాటం ఆగదు. చంద్రబాబు వాగ్దానాలు అమలు అయ్యే వరకు వైఎస్సార్సీపీ ఉద్యమం కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు MPP Dr. Nimmana Das, YSRCP మండల పార్టీ అధ్యక్షులు సిలగాన భాస్కర్రావు, బతకల మోహన్రావు, వైఎస్సార్సీపీ కుటుంబ సభ్యులు మరియు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఇక్కడ ఉన్నోడు మాకు జగన్ కైనా మన ఓట్లో లేట్ అయింది, మరి డబ్బులు తినేసిందా? మరి అది మార్చేది మనమే చేస్తాము.
మా పంచాయతీలో 2
జగన్ చేసినట్టు మనము అద్దంలో కనబడుతుంది కానీ మరి తెలియకపోతుంది. అర్థం కాదు.
మోడీ లాంటి కొడుకు
ధాన్యం అయినా కూడా బాగోట్లేదు.
బాగోట్లేదు. అవును, మన టైంలో రైతు భరోసాలో ప్రతి గింజని మనం అది మంచిదా కాదా, క్వాలిటీ అయిందా లేదా పరీక్షించి మరి ఇచ్చేవారు. ఇప్పుడు ఆ పరిస్థితే లేదు కదా. ఎక్కడికి వెళ్ళినా విత్తనాలు
వాటర్ లేదు, ఇంటికి అడిగి మనం ముట్టుకొని రాలేము, మా ఊరికి వెళ్ళి రాలేము. వాటర్ బండి జగన్ బండి వచ్చింది. ఊరు కారణం పాత ఊరికి అలాగే నడిచి రాలేము. ఆ బియ్యం పట్టుకొని 5 కేజీలు 10 కేజీలు ఇస్తా అంటే పట్టుకొని మనం రాలేదు. వాటే లేదు. మరే
ఇంటికి వచ్చి సాంబార్ ముసలోడికి ఇంటికి బియ్యం
బియ్యం కాడ రమ్మంటారు.
నానలేక రారా? బియ్యం అక్కడ డబ్బులు తీసుకు మరి అక్కడికి వెళ్ళడం మేము ముసలోడు వెళ్ళడం మేము ముసలోడు ఉన్నాను నడిచి రాలేదు. అలా వదిలేయడమే కోట.
మరి అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
మరి మేము పుట్టినామంటే
మా ఊళ్ళో మరి అవి.